Manasa TV news స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని పట్లోల నరసింహులు ఫామ్ హౌస్లో పీపుల్స్ డిగ్రీ కళాశాల తాండూరు 1988 టు 1991 బ్యాచ్కి చెందిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఘనంగా జరిగింది. ఇక్కడ విద్యను అభ్యసించిన పూర్వ విద్యార్థులు, వివిధ స్థాయిలో ఉన్నవారు అందరూ హాజరయ్యారు. పూర్వ విద్యార్థులు నాటి మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందంగా గడిపారు. పూర్వ విద్యార్థులు తమకు విద్యను బోధించిన నాటి గురువులు, ఉపాధ్యాయులు రంగారావు, విజయదేవి, బ్రిడ్జ్ గోపాల్, వరలక్ష్మి, తిప్పయ్య, నారాయణ, రామచందర్, రంగాచారి, నరసింహులు, బాలయ్య, మచ్చేందరులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పూర్వపు విద్యార్థులను కలుసుకునే విధంగా కృషి చేసిన పట్లోల నరసింహులకి వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గురువులు, ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా తమ అమృత కర కమలముల ద్వారా ఆ చదువుల తల్లి అయినటువంటి సరస్వతీ దేవి యొక్క జ్యోతి ఉన్నారు. ఒక్కసారి కరతాళ ధ్వనులతో మనం ఆనందాన్ని పంచుకుందాం. ఎందుకొరకంటే అందులో మరి 1988-91 బ్యాచ్, మరి డిగ్రీ బిఏ బ్యాచ్ విద్యార్థిని విద్యార్థులు వచ్చాం. జీవితంలో స్థిరపడ్డటువంటి స్థితి, అటువంటి
అన్న కొంచెం నేను ఇస్తా ఫోటో మీకు, నీకు కావాలంటే నేను ఇస్తా. కొంచెం జర బ్రదర్, మీరు పక్కన జరగాలి, ఎవరు ఉండొద్దు. సార్, సార్, ఒక్క నిమిషం సార్.
గౌరవం, విలువల పట్ల నిబద్ధత మా హృదయాల్లో నాటిన వారు మీరు. మీరు నాటిన జ్ఞాన విత్తనం సమతుల్యతను ఎలా సాధించాలో నేర్పి ప్రణాళిక భద్రతను అందించారు.
ఓకే.
కామర్స్ అనేది ఆయన మా తరఫున
ముఖ్యం పరిపాలనా దక్షత.
ఓకే.
మహితి గురువులకు సయ్యడు కటయుక్తి భవిష్యత్తు లోపల అతను ఈ యొక్క తాండూరులో మున్సిపల్ చైర్మన్ కావాలి. కాంభవతి వారనీయంబుగ నిలిపి కమనీయంబుగ చేసినటువంటి శ్రమ మరి వీరిది. అందుకే ఎంతో గొప్పనైనటువంటి ఉండే వాళ్ళు వీళ్ళు. ఈ రోజు కావలసిన పని ఇప్పుడే కావాలి అని భవిష్యత్తు లోపల ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలి అని మరి ఆనంద క్షణాలు.
ఓకే.
మేము అసలు కలుస్తామా? ఎప్పుడో 35 సంవత్సరాల క్రిందట చదివి ఐచేసేసేయండి, రావడానికి సిద్ధంగా ఉండాలి.
సార్, అందరికీ ఓకే.
సూచిన వీరు రెడీగా ఉండాలి.
Okay. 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 Sir, camera వైపు.
చేస్తున్న గురువులందరికీ నమస్కారం.
హలో.
తెలుగు టీచర్గా వర్క్ చేస్తున్నాను. అయితే నేను పద్యం చెప్పాలన్నప్పుడల్లా నాకు వరలక్ష్మి మేడం గుర్తొస్తారు. మేడం లాగా నేను పద్యం చెప్పలేనని భయానికి అసలే పద్యాన్ని పాడలేనమాట. ప్రతిసారి పద్యం చెప్పిన ప్రతిసారి వాళ్ళకి చెప్తూ ఉంటారు, మా మేడం ఉండేవారు చాలా బాగా పద్యం చెప్తారు. ఆ మేడంని తలుచుకున్నాక పద్యం చెప్పాలంటే అంత కంఠధ్వని కానీ అంతటి చక్కటి గాత్రం కానీ నాకు లేదు. కాబట్టి నేను పద్యం పాడలేను రా అంటాను. గోపాల్ సార్ గారు కానీ మొత్తం చాలా చక్కగా మమ్మల్ని ఇంత ఉన్నతంగా తీర్చిదిద్దినందుకు ఈ స్థాయిలో అంతో ఇంతో మా ఈ రోజున మేము మా కాళ్ళ మీద మేము నిలబడ్డామంటే దానికి కారణం మాకు చదువు నేర్పిన గురువులే. అందరికీ వందనాలు తెలుపుతున్నాను.
ప్రజెంట్గా నేను లీవ్ ఆఫీసర్, సెక్టరల్ ఆఫీసర్గా చేస్తున్నాను ఎస్ఎస్ఏ దాంట్లో. అయితే being a teacher, నేను స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్. నాకు ఒక బాబు, NIT BTech final ఇయర్లో.
గా పనిచేస్తున్నాను. నా పేరు సువర్ణలత. వెంకటరెడ్డిపల్లి స్కూల్, యూపీఎస్ వెంకటరెడ్డిపల్లి. నాకు ఒక పాప, ఒక బాబు ఉన్నారు. BTech third year, fourth year.
సభలో ఉన్న నమస్కారాలు. నేను నిర్మలా త్రిపాఠి, అంటే చేంజ్ అయింది నా సర్నేమ్. బిఏ తర్వాత ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశాను. హోమ్ మేకర్గానే ఉన్నాను. నాకు ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి గ్యాస్ట్రోఎంట్రాలజీ చేస్తున్నాడు మద్రాసు, చెన్నైలో. చిన్న అబ్బాయి ఐఐటి ఖరగ్పూర్ నుంచి అయిపోయింది, జాబ్ చేస్తున్నాడు.
మౌలాలి నానాపేటలో పనిచేస్తున్నాను. నాకు ఒక బాబు. చాలా సంతోషం గురువులందరికీ.
పాప డాక్టర్, ఇక్కడ నార్సింగిలో ఉంటాను. నా గురువులందరికీ, ఫ్రెండ్స్ అందరికీ పాదాభివందనాలు. అనుకుంటామని కలలో అనుకోలేము. వీళ్ళందరూ సురేష్ బాబు, అశోక్ బాబు, నరసింహము కోఆపరేట్ చేసి వాళ్ళందరికీ కృతజ్ఞతలు.
నమస్సుమాంజలు. నా పేరు శివజ్యోతి. నేను యాలాల్ మండల్ దేవనూరులో ఎస్ఐ హిందీగా వర్క్ చేస్తున్నాను. నాకు ఇద్దరు పాపలు. ఒక పెద్ద పాప డిగ్రీ ఫైనల్ ఇయర్, చిన్న పాప ఫిజియోథెరపీ చేస్తుంది.
చదువు నేర్పిన గురువులందరికీ మరొక్కసారి పాదాభివందనాలు తెలియజేస్తూ ఇంతటి మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు special thanks for you Narasimha sir గారికి, అశోక్ బాబు సార్ గారికి మరియు సురేష్ బాబు సార్కి, మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా తోటి క్లాస్మేట్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ గెట్ టుగెదర్ కార్యక్రమానికి ముగ్గురే ముగ్గురు కారణమని నేను అనుకుంటున్నాను. సార్ గారు, సురేష్ సార్ గారు, నరసింహ సార్ గారు, వాళ్ళు చాలా కష్టపడ్డారు. ఎక్కడో వేరే రాష్ట్రాల నుండి ఉన్న టీచర్లు, డిస్టిక్ వేరే వేరే డిస్టిక్ ఉన్న టీచర్లు ఫోన్ నంబర్లు గ్యాదర్ చేసి వాళ్ళకి ఫోన్ చేసి ఒకళ్ళ ఫోన్ నెంబర్తో సహా పేరు, రూమ్ నంబర్ పెట్టి మేము ఫోన్ చేసేటట్టు ఫంక్షన్కి వచ్చేటట్టు చేసినందుకు ముగ్గురికి ధన్యవాదాలు సార్. గురువులు కూడా మా బోధించిన గురువులు వరలక్ష్మి మేడం గారు తెలుగు బాగా చెప్పేవారు. ఎప్పుడు కూడా నేను తాండూరుకు వచ్చినప్పుడు మైసమ్మ గుడికి పోయేదాన్ని మేడం. బ్రిడ్జ్ గోపాల్ సార్ గారు ఒక డైలాగ్ కొట్టేవారు, దాంట్లో ఎవరు కూడా జాబ్ చేయరు మేడం, నేను తప్ప అని అనేవారు. ఆ నా సంవత్సరాలు అవుతుంది. టీచర్లు కానీ లెక్చరర్లు కానీ మార్వాడీస్ ఎవరు కనిపించలేదు సార్. మీరు అన్న డైలాగ్ కరెక్టే అని నేను అనుకుంటున్నాను. కానీ డిగ్రీ తర్వాత 35 సంవత్సరాలు అయినాక కూడా మనం కలుసుకున్నామంటే చాలా గ్రేట్. ఈ క్రెడిట్ మొత్తం అశోక్ సార్కి, సురేష్ సార్కి, నరసింహ సార్కి చాలా ధన్యవాదాలు సార్.
అందరికీ కూడా నమస్సుమాంజలు. ఎన్నో వందల వృత్తులున్నా కూడా ఈ ఉపాధ్యాయ వృత్తిలో మేము కూడా కొనసాగడం అనేది మాకు మా ఉపాధ్యాయమైందని మేము ప్రతి సంవత్సరం కూడా ఉపాధ్యాయ దినోత్సవం రోజు తలుచుకుంటాము. ముఖ్యంగా రంగారావు సార్ వారు ఏమనేవారంటే, డైట్ చేసేయండి ఏమవుతుంది అనేవారు అనమాట. దాన్ని నేను ఇనిషియేట్గా తీసుకొని నేను టీచర్ ట్రైనింగ్ చేశాను. ఇప్పుడు ఎస్ఏ సోషల్గా జెడ్పిహెచ్ఎస్ కొత్తగడిలో చేస్తున్నాను. మీ అందరి యొక్క శుభాశీస్సులు మా పైన ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు పెళ్ళిళ్ళు అయినాయి. పెద్ద పాపనేమో కేసులో చేస్తుంది, అల్లుడు గూగుల్లో చేస్తాడు. తర్వాత చిన్న అమ్మాయి ఏమో బెంగళూరులో చేస్తుంది అనమాట, ఎల్ఐ లిలీ అనే ఇంటర్నేషనల్ కంపెనీలో అదుపులో ఉంది.
గారు, సురేష్ బాబు గారికి ధన్యవాదాలు. నేను సదాశివపేటలో ఉంటాను. నాకు ఇద్దరు, ఒక బాబు, ఒక పాప. నేను ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయురాలుగా చేస్తున్నాను.
నరసింహులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ మీటింగ్ ఏర్పడడానికి కారణము వాళ్ళు ఇంకా ఉన్నారు, కానీ నాకు తెలిసినంత వరకు వాళ్ళ పేరు చెప్తున్నాను. అయితే అప్పుడు చాలా అనుభవంలోకి వచ్చింది. మాకు గుర్తుకొస్తుంది, అంటే మేడం వాళ్ళని, సార్ వాళ్ళు కానీ ఇలా చెప్పేవాళ్ళు అనేసి మాకు మార్గదర్శనం, వాళ్ళ మమ్మల్ని మార్గదర్శనం చేశారన్నట్టు. అయితే మా హస్బెండ్ కూడా గ్రూప్లో పెట్టినప్పుడు కామెడీ 6 ఇయర్స్ కోర్స్ అన్నట్టు. నేను దేవరాంజలిలో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు
నమస్కారము. నా తోటి విద్యార్థులందరికీ నమస్కారము.
నాకు ముగ్గురు పిల్లలు. ఒక పాప మ్యారేజ్ అయింది, జాబ్ చేస్తుంది. మా బాబు బిజినెస్ చేస్తుండు. మా చిన్న బాబు కూడా బిజినెస్ యుఎస్ఏ చేసి వచ్చిండు, జాబ్ చేసి చేస్తుండు. తెలంగాణ, హైదరాబాద్ మొత్తం, తెలంగాణ మొత్తం చేస్తుండు. చిన్న బాబు కూడా జాబ్ వదిలేసి మెడిసిన్ చేసి ఆయన కూడా బిజినెస్లోకి వెళ్ళిండు. జాబ్ చేసే వాళ్ళు తేడా ఇష్టం.
సమ్మేళపరిచిన మా తోటి విద్యార్థులందరి ధన్యవాదాలు. ఒక బాబు బీటెక్ అయిపోయాడు, ఇంకొక బాబు ఎంబీఏ చేస్తున్నాడు. నేను కరణ్కోట్లోనే నా ఓన్ స్కూల్ రన్ చేస్తున్నాను. సో ఈ విధంగా మా ఫ్రెండ్స్ అందరినీ కలుసుకుంటానని నేను ఎప్పుడు అనుకోలేదు. మా ఇంటర్ లెక్చరర్స్ అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. గురువులందరికీ మరొకసారి పాదాభివందనం చేస్తూ మా తోటి విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరూ టీటీసీ చేశారు. ఒక అమ్మాయి MA English and BEd complete చేశారు. ఇప్పుడు ఉద్యోగ నిరీక్షణలో ఉన్నారు.
నేతలకు నమస్కారం. నేను వ్యవసాయమే, డైరీ. నాకు ముగ్గురు కొడుకులు. ఒకటి పెద్దవాడేమో ఆయన ఆయుర్వేదిక్ ఎండి, మధ్య ఆయన అగ్రికల్చర్ ఏఈఓ, చిన్న ఆయన మాదాపూర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఇద్దరు అమ్మాయిలు, ఒక బాబు. ఒక అమ్మాయి సివిల్స్ ప్రిపేర్ అవుతుంది, బాబు ఏమో బీటెక్ చేస్తున్నాడు. ఇంకోటి నేను జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ బషీరాబాద్లో చేస్తున్నాను. నాకు ఒక అదృష్టం ఏంటంటే.
నమస్కారం. నా పేరు నరసింహారెడ్డి. చాలామంది మర్చిపోయి ఉండొచ్చు. అది నరసింహారెడ్డి. నేను కొడంగల్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నా. నాకు ఇద్దరు పాపలు. ఇక కామన్గా ఒక డాక్టర్, ఒక ఇంజనీర్.
కాకపోతే రామకృష్ణరాజు చాలా తక్కువ టైం ఇచ్చిండు, ఎక్కువ చెప్పలేను. బాగా గుర్తు నాకు. మా ఎవరు క్లాస్లో సరిగ్గా పోకుంటే నేను పోయా సెటు క్లాస్ రాను, నేను ఎక్కడ తీసుకుంటున్నా అని చెప్తున్నాను. అబ్బాయిలు నాకు ఒక అబ్బాయి నాకు ఇప్పుడు కంటిన్యూగా బీటెక్ కంప్లీట్ చేసి బిజినెస్ లో ఎంటర్ అయిండు, నా షోరూమే చూసుకుంటుండు. ఇంకో అబ్బాయి అమెరికాలో ఎంఎస్ చేస్తున్నాడు.
రూల్ నెంబర్ 23 ఉన్నాను. Fertilizer and pesticides and seeds company. తర్వాత నాకు ముగ్గురు పిల్లలు. పెద్ద అమ్మాయి టీచరు, రెండవ అమ్మాయి టీచరు, మూడవ అబ్బాయి బిజినెస్ చూసుకుంటాడు. నేను ఆల్రెడీ తాతనైపోయాను.
వేదిక అలంకరించిన గురువులకు పాదాభివందనములు. నేను బిజినెస్ చేస్తూ స్థిరపడిపోయాను. వాళ్ళకి విరామం ఇచ్చాను. చాలా చాలా ఇచ్చింది. దాంట్లో నేను ప్రజెంట్లీ స్టేట్ ట్యాక్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. డిపార్ట్మెంటల్ ప్రమోషన్ కమిటీ అసిస్టెంట్ కమిషనర్గా అప్రూవ్ చేసింది. 6 మంత్స్ నుండి ఫైల్ అనేది సీఎం గారి దగ్గర పెండింగ్ ఉంది పోస్టింగ్ గురించి. నెక్స్ట్ కాలేజ్ లాస్ట్గా ఏంటంటే సార్ యొక్క 50 ఇయర్స్ వెడ్డింగ్ యానివర్సరీలో కూడా సార్ ప్రత్యేకంగా నాకు రావయా వెడ్డింగ్ రావాలని సారు అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు. మీరు ఉండాలని కోరుతున్నాను సార్.
వ్యవసాయ రంగంలో
నాకు ఇద్దరు పిల్లలు. అమ్మాయి బిజినెస్ మేనేజ్మెంట్ ఉద్యోగం చేస్తుంది, బీటెక్. కలయిక ఈరోజు నాకు చాలా ఉత్తేజాన్ని ఇచ్చింది.
నేను నా కండ్లలో చూడడం అనేది జరిగింది. మన కోసమే ఈ వర్షం కురుస్తుందనే ఉద్దేశంతో ఆయన ఈ షెడ్ వేయడం జరిగింది. వాళ్ళకే సరిపోయింది. ఈరోజు ఫుడ్తో సహా ఇదంతా ఆ క్రెడిట్ అంతా నరసింహులే కాకుండా సూరిబాబు గారు సివిల్ చేసిండ్రు. పెద్దోడు అమెరికాలో బోస్టన్ స్కూల్లో ఎంఏ చేసుకున్నాడు. మా భార్య ఏమో కరణ్కోట్లో సర్పంచ్, నేను ఉప సర్పంచ్, మా అన్న ఎంపీటీసీ. ఇట్లా సాగుతూ పోతుంది. రాబోయే రోజులలో కూడా నరసింహ గారు మున్సిపల్ చైర్మన్ కావాలని నేను ఈ వేదిక నుండి ప్రత్యేకంగా కోరుతున్నా.
వెళ్ళి నా ముందు ఈ రకంగా ప్రసంగిస్తుంటే అసలు నేను ఎంత పాటి అనుకున్నా. నేను ఒక చిన్న దీపాన్ని అయితే మీరు దివిటీలా వెళ్ళినటువంటి నా పీపుల్స్ కళాశాల విద్యార్థులకు ఈ యొక్క మధుర జ్ఞాపకంగా ఈరోజు మనమందరం గుర్తుంచుకుంటామని ఆ సరస్వతి జ్ఞానంతో మనమందరం కూడా భవిష్యత్తులో వెలగాలని, మీరెన్నో విశిష్టమైనటువంటి అవార్డులను పొందాలని సమయాన్ని వ్యర్థం చేసుకోరు. ఎప్పుడేమో అమూల్యము, ఒక్క క్షణం వెనుకకు తిరిగినా ఏంటంటే రాదు. కాబట్టి ఏం చేయాలి, సమయం వెనుక ఆరోగ్యం పోయినా బాగు చేసుకోవచ్చు, కానీ రాదు. కాబట్టి విలువైన క్షణాన్ని ఈ జీవితంలో ప్రతి క్షణాన్ని కూడా విలువైన చేసుకో. స్వాతి ముత్యముల వలె నా విద్యార్థులందరూ ఇంకా ముందుకు ముందుకు వెలగాలని
చాలా ఆనందంగా ఉంది, చెప్పలేనటువంటి అనుభూతి. మరి ఈ అనుభూతి పొందినటువంటి గ్రూపు సభ్యులు అందరూ కూడా మున్ముందు కూడా ఇంకా సమాజ సేవలో ముందుంటామని ఒక వేదికపైకి వచ్చి వాళ్ళ యొక్క హావభావాలు పంచుకోవడం జరిగింది.
కృషి చేస్తామని
से पोस्टों पे है, इसलिए सब मिलकर 15 साल के बाद बहुत मिलकर बहुत खुशी हुई। 35 के बहुत खुशी हुई मिलकर। और जैसे इसका ऑर्गेनाइजेशन जो नरसिम्हलू साहब हमारे जो वाइस चेयरमैन है और हमारे प्रिंसिपल साहब रमेश बाबू और अशोक बाबू और आनंद वगैरह वगैरह पूरे दोस्तों ने मिलकर बैच में कोई गरीब
జెమ్ ఆయన్నే నరసింహులు, ఆయన వల్ల ఈ కార్యక్రమం ఇంత పెద్దగా జరపబడింది. ఆయన నిజంగా గుండె ఉన్న వ్యక్తి. మాకు మా డిగ్రీ కాలేజ్లో మాకు ఒక మిత్రునిగా మాతో పాటు ఉన్నందుకు మేము నిజంగా కూడా చాలా గర్విస్తున్నాం. ఈరోజు జరిగిన ప్రోగ్రాం జీవితంలో మళ్ళీ అది జరుగుతుందా జరగదా, గతంలో జరుగుతుందా లేదా అని కూడా అనుకున్నాం. చాలా చాలా అశోక్ బాబుకు, సూరి బాబుకు మరియు నరసింహులు గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
91 పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో మా గురువర్యులు అయినట్టు మా అధ్యాపకులు మరి నాతోటి స్నేహితులు అందరం ఈరోజు బ్రహ్మాండంగా 98-91 బ్యాచ్ ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకుని పూర్వ విద్యార్థుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాటు చేసుకుని ఈ సమావేశంలో అందరం ఒక దాటిపైకి వచ్చాం. ఒక దాటిపై సమాజంలో మన నుంచి మనకు తోచినంత సహాయం చేస్తామా చేయమా అనే విధంగా వస్తే మా ఈరోజు హాజరైనటువంటి 49 మెంబర్స్ ఏకదాటిపై మేమున్నాము. 49 మెంబర్స్ నర్సింగ్లు అయితే ఒక సమాజంలో ఒక సేవ చేయగలుగుతాము, ఏ పని అయినా సాధించగలుగుతాం.